పర్యాటక ప్రాంతమైన అరకులో విచ్చలవిడిగా కొనసాగుతున్న అక్రమ కట్టడాలు తక్షణం ఆపాలని గిరిజన జేఏసీ నాయకులు ఈరోజు డిమాండ్ చేశారు. అధికారులు యథేచ్ఛగా లంచాలు దండుకుంటూ అక్రమ కట్టడాలకు మద్దతునిస్తున్నారని జేఏసీ నాయకులు రామారావు దొర తెలిపారు. స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం వద్ద ఒక వ్యాపారి నిర్మిస్తున్న భవనం విషయమై అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండటంతో గిరిజన జేఏసీ ఈరోజు అరకులో ర్యాలీ నిర్వహించింది. ఈ ప్రాంతం ఐదవ షెడ్యూల్లో ఉన్న ప్రత్యేకమైన భూభాగమని, ఇక్కడి భూములు ఉద్యోగాల జోలికి ఎవరొచ్చినా సహించేది లేదని రామారావు దొర హెచ్చరించారు. ప్రజలే అధికారాన్ని చేతిలో తీసుకుంటే ప్రభుత్వం ఏం చేయగలరని ఆయన ప్రశ్నించారు.
ఈ ఎవరైతే తహసీల్దారు అలాగే డీటీ వీళ్ళిద్దరి మీద శాఖపరమైనటువంటి చర్యలే కాకుండా ఆ ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలి, క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయాలి. ఇది చేయాలి ఇది చేయాలి. ఆ దాంతోపాటు అక్రమంగా కడుతున్నటువంటి బిల్డింగ్ వెంటనే తొలగించాలి, అదంతా రిమూవ్ డిమాలిష్ చేసేయాలి. అది చేయకపోతే మేమే ఖచ్చితంగా ఆదివాసీ జేఏసీ మేమే చేస్తాం. ఇది మేము పక్కగా చెప్తున్నాం, మేము పత్రికా ముఖంగా అందరి ముఖంగా మైకులో కూడా అందరికీ చెప్పాము. ఇది ఇదే విషయాన్ని మేము చెప్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఐటీడీఏ ఆఫీసులో ఐఏఎస్ ఆఫీసర్లుగా పనిచేసినటువంటి లోతేటి శివశంకర్ కానీ, అలాగే సలిజామాల వెంకటేశ్వర్లు కానీ, శరత్ కానీ వాళ్ళందరి పేర్ల మీద ఇక్కడ బినామీ పేర్లతో వందలాది ఎకరాలు వీళ్ళు కొనుక్కొని ఉన్నారు. ఈ కనిపిస్తున్నటువంటిది వీళ్ళు ముగ్గురే కానీ చాలామంది చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, సినీ రంగ ప్రముఖులు, రాజకీయ నాయకులు, చోటా మోటా నాయకులు అందరు కూడా అందరు కూడా ఇక్కడ నాన్ ట్రైబల్స్ భూములు బినామీ పేర్లతోనూ దేనితోనూ మొత్తానికి వాళ్ళు తీసుకుని ఉండడం జరిగింది. అది బయటకు తీయాలి. చట్టాన్ని రక్షించాల్సినటువంటి ఆఫీసర్లు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఆఫీసర్ ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. లేదు ఇక్కడ విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ఉండేటప్పుడు విశాఖపట్నం జిల్లా కలెక్టర్గా ఉంటే పాడేరు ఐటీడీఏకు ఒక పీఓ, అలాగే సబ్ లేదా మళ్ళీ కలెక్టర్ గారి నుంచి అందరికీ కూడా చెప్పడం జరిగింది. S T national S T commission మెంబర్కి కూడా మేము ఈ విషయం తెలియజేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా దీనిని రిమూవ్ చేసేయమని చెప్పేసి మా ముందే అధికారులందరూ చెప్పారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ దాన్ని కనీసం పట్టించుకోలేదు. కాకుండా ఆయనకి లేనిపోని డైరెక్షన్స్ అంతా ఇస్తున్నారు. కనుక ఆయనకి సంబంధించి భూమి ఎన్ని ఇల్లులు ఉన్నాయో అవన్నీ కూడా మేము వివరాలంతా కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇచ్చినా కూడా ఇప్పుడు వరకు ఏ విధమైనటువంటి చర్యలు కానీ తీసుకోలేదు. ఇది ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతము, రాజ్యాంగబద్ధంగా మేమేమి మేమేమి లేనివి మేము అడగట్లేదు. ఈ ఫిఫ్త్ షెడ్యూల్లో మా భూమి మీద సంపూర్ణమైనటువంటి హక్కులు ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా వన్ ఆఫ్ సెవెంటీ అనేది చాలా పవర్ఫుల్ చట్టం. ఈ ప్రాంతంలో భూములు non tribal to non tribal కూడా అమ్ముకునేటటువంటి లేదు. అలాంటి చట్టం ఉండి ఉండగానే ఆ చట్టాలకు లోబడి పనిచేయాలని చెప్పేసి అంటే ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ కానీ ఈ రెవెన్యూ సిబ్బంది కానీ వీళ్ళందరూ కూడా నాన్ ట్రైబల్స్ దగ్గర వాళ్ళ దగ్గర దొంగ ఎల్పిసిల కోసం డబ్బులు తీసుకొని దొంగ ఎల్పిసిలు ఇస్తున్నారు. అటువంటి ఆఫీసర్లను ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలోకి నియమించకూడదనేటటువంటి.
బాబు, ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్ని. హైదరాబాద్లో హైడ్రా వంటి సంస్థ ఈరోజు హైదరాబాద్లో పూర్తిగా అక్రమ నిర్మాణాలు తొలగిస్తూ ఉన్నారు. మరి ఆదివాసీ ప్రాంతాల్లో ఇలాంటి చట్టం తీసుకొచ్చి ఎందుకు అక్రమ నిర్మాణాల్ని తొలగించకూడదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. అలాగే ఈరోజు మేము ఈ మెమోరాండాన్ని ఎందుకు తగలబెట్టామంటే అధికారులు, అవినీతి అధికారులు సరిగ్గా పనిచేయకపోవడం వలన వాళ్ళకి ఇచ్చిన వృధా అని చెప్పేసి ఈరోజు మేము ఈ మెమోరాండాన్ని తగలబెట్టడం జరిగింది.
జాయింట్ యాక్షన్ కమిటీ అరకువేలి మండల కన్వీ కో కన్వీనర్ని. ఈరోజు ఇరవై ఐదో తారీఖు మరి అక్రమ కట్టాల కోసము గత పది రోజుల నుంచి మరి పై ఉన్నతాధికారులకి మేము మెమోరాండం ఇచ్చినా ఎలాంటి చర్య తీసుకోకలే లేనందున ఈరోజు బహిరంగంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులతో చైతన్యం చేసి ఈరోజు అక్రమ కట్టడాలు కూల్చివేయాలని, అలాగే మరి ఇక్కడ రెవెన్యూ యంత్రాంగము ఆ గిరిజనులకు అన్యాయం చేస్తుంది కాబట్టి మరి వాళ్ళపై కూడాను ఇక్కడ ఉన్నటువంటి చట్టాలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళపై చర్య తీసుకున్నంత వరకు మా యొక్క ఈ ఉద్యమం ఆగదని మేము ఈ సభాముఖంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.